అంటే ప్రతి షాట్లో ఏదో కంటెంట్ ఉంది అన్న ఫీలింగ్ ఉంది. అంటే ఎవ్రీ షాట్ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కోసమో ఫిలప్ కోసమో పెట్టట్లేదు. So every shot looks like it's a story telling shot లాగా అనిపించింది. సో ఇప్పుడు కంటెంట్ లేకపోతే ఎవరు చూడట్లేదు మూవీస్. సో అండ్ ఈ ట్రైలర్లో నాకు uh, చూస్తే it's a very good content, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంది నాకు అనిపిస్తుంది. So I'm looking forward to it.
Thank you so much sir, thank you so much. And ఇదంతా ఘనకార్యం అంతా నాని కాసరగడ్డ ఒక మొన్ననే పెళ్లి చేసుకున్నాడు, సంసారం కూడా చేయకుండా వచ్చేసిండు ఇక్కడికి డైరెక్ట్గా.
Thank you.
ఇదంతా సరే కానీ ఆయన రీసెంట్ సినిమా పేరేంటో చెప్తారా మీరు? విఐ ఆనంద్ గారు రీసెంట్ సినిమా.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకోండి సార్. హరీష్ శంకర్ గారు, I'm very big fan of you sir.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు నాకు నరేష్ ఇందాక. ఆ,
Sir sir ఇక్కడ మైక్ మాకు ఇచ్చారు మమ్మల్ని అడగమని.
కాదు, ఆహా, మరి నా- నా- నాకు కూడా ఇచ్చారు కదా.
మీ మీరు చాలా పెద్దోళ్ళు సార్, అందరం ఒకటే బిహెచ్ఎల్లోనే పెరిగాం ఇద్దరం.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్.
సో మీరు మా అన్నయ్యలాగా,
ఇందాక ఫ్యాన్ అన్నావు, ఇప్పుడు తమ్ముడు అంటున్నావు.
ఫ్యాను, అన్నయ్య, తమ్ముడు అన్నీ సార్, అది ఫ్యామిలీ కాబట్టి ఏదైనా అనొచ్చు
ఓకే,
సార్. మాకు చిన్న న్యూస్ సార్, ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్.
ఒక Question wrong. ఉస్తాద్ భగత్ సింగ్ గురించి చిన్న న్యూస్లు ఉండవు, ఏదైనా పెద్ద న్యూస్లో ఉంటాయి.
అది సార్ చాలా పెద్ద న్యూస్ ఇవ్వబోతున్నారు తొందరలో అని చెప్ప చెప్పారు ఇప్పుడే. Thank you so much అండి.
ఇక్కడ ఇటు ఇటున్నా ఇటు
I'm waiting. Next question
sir next update ఎప్పుడు ఇస్తున్నారు సార్?
డిసెంబర్
డిసెంబర్ ఎనీ డేట్?
చెప్తాం.
అంటే థర్టీ ఫస్ట్ వస్తే మళ్ళీ మేమందరం.
థర్టీ ఫస్ట్కి మీకు జోష్ వచ్చేలా.
Okay, thank you so much sir.
Soon soon ఏదో సాంగ్ రాబోతుందని విన్నాం మేము.
Sir
ఆ, అవునండి, స్టేజ్ మీద స్టేజ్ మీద చెప్తా.
ఇప్పుడు
ఓకే.
ఓ ఓకే. సో అలా జీవన్ గారు చాలా మాట్లాడతారు.
చాలా చాలా మాట్లాడతారు మా
జీవన్ గారు అడగడం వల్ల సాంగ్ ఎప్పుడు రాబోతుందని చెప్పబోతున్నారు ఆయన.
ఆయన చెప్తాను మాట ఇచ్చారు already.
Okay, next ఇక్కడ
Thank you so much sir, Harish Shankar sir. అన్న విజయ్ అన్న నమస్తే
నమస్తే, చెప్పండి.
సార్. మీకు ఈ ట్వెల్వ్ ఏ రైల్వే కాలనీ గురించి మీకు ఎలా అనిపించింది ఆ ట్రైలర్ చూడంగానే? అండ్ అంతేనా
అంతే అంతే, beginner mistakes, no problem. Okay,
beginner కొంచెం మనకి ఇవన్నీ అలవాట్లేదు సార్, ఎవరు చేయాల్సిన పనులు మాకు ఇబ్బంది పెడుతున్నారు హర్ష గారు, అనిల్ గారు.
అయిపోయింది కొంచెం.
ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటి మీకు?